నాటుకోళ్ళ ఫార్మింగ్ ఎలా స్టార్ట్ చేయాలి? ముందుగా మేము మా ఫామ్లో మూడు వందల ఎనభై కోళ్ళు ఒకేసారి వ్యాక్సిన్స్ లేకుండా, మెడిసిన్స్ లేకుండా న్యాచురల్గా, మరియు ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై కోళ్ళు వ్యాక్సిన్స్ వేసి పెంచిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇది మేము ఆరు సంవత్సరాల పైన నుంచి డెవలప్ చేసుకుంటూ వచ్చినది, ఒక మదర్ హెన్ అండ్ ఐదు పిల్లల నుండి. ఇంకా పది పదిహేను సంవత్సరాల ముందు పల్లెల్లో కనిపించేవి నాటుకోళ్ళు. ప్రస్తుతం ఆ పల్లెల్లో కూడా కమర్షియల్ కలర్ నాటుకోళ్ళు ఎక్కువయ్యాయి. నాటుకోళ్ళ ఫామ్ స్టార్ట్ చేయడానికి ముందుగా పేరెంట్ బర్డ్స్ are stock హెల్తీగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు వచ్చే పిల్లలు హెల్తీగా ఉంటాయి. మోస్ట్లీ హెల్త్ పైన farm profit or loss decide అవుతుంది. తెచ్చుకునే పేరెంట్ బర్డ్స్ are chicks హెల్తీగా ఇమ్యూనిటీతో ఉండకపోతే ఫామ్లో బర్డ్స్ are chicks ఎప్పుడూ ఎక్కువ అవ్వవు, మీరు ఎంత మంచి ఫీడ్ ఇచ్చినా, ఎంత మంచిగా చూసుకున్నా. అందుకని ఫామ్ స్టార్ట్ చేసే ముందు పేరెంట్ స్టాక్ are chicks హెల్తీగా ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ ఏజ్ కూడా పేరెంట్ స్టాక్ బర్డ్స్ది ఇంపార్టెంట్, మెయిన్గా చిక్స్ వాటి నుంచి డెవలప్ చేసుకోవడానికి. ఒక సంవత్సరం బర్డ్తో కంపేర్ చేస్తే మూడు లేదా ఐదు సంవత్సరాల బర్డ్ అన్ని కండిషన్స్ తట్టుకొని సర్వైవ్ అయ్యి ఉంటుంది కొన్ని క్లైమేట్ చేంజెస్కి లేదా డిసీజెస్కి. వీటి నుంచి వచ్చే చిక్స్ సర్వైవ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. నాటుకోళ్ళ పెంపకం ఎప్పుడు చిన్నగా ఫామ్లో కాకుండా ఇంట్లో స్టార్ట్ చేయడం సేఫ్. ఇంట్లో అయితే షెడ్ ఖర్చు అని, వర్కర్ ఖర్చు అని ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు లేదా క్వాంటిటీ ఇంక్రీజ్ అయ్యే వరకు. సహజ నాటుకోళ్ళు కానీ పిల్లలు కానీ కమర్షియల్ కలర్ నాటుకోళ్ళలా ఎక్కువ నెంబర్స్లో దొరకవు కాబట్టి ఒక ఇరవై నుంచి ముప్పై కోళ్ళు లేదా వంద నుంచి నూట యాభై పిల్లలతో స్టార్ట్ చేసినప్పుడు ఐదు లక్షలు పెట్టి వర్కర్ను పెట్టి ఫామ్ రన్ చేయడం కష్టం. ఎందుకంటే ఇందులో ఒక పెద్ద సంఖ్య అయ్యే వరకు పెట్టుబడి ఉంటుంది, మెయింటెనెన్స్ ఖర్చు కూడా రిటర్న్ రాదు. బర్డ్స్ నుంచి ఫామ్ స్టార్ట్ చేస్తే కోళ్ళు తెచ్చుకున్నాక ఒక ప ముప్పై నుంచి నలభై ఐదు రోజులు అయ్యాక ఎగ్స్ హ్యాచింగ్ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు మీరు తెచ్చుకున్న బర్డ్స్ ఫస్ట్ మీ ప్లేస్లో అలవాటు అవుతాయి. రెండు, మీకు ఉన్న బర్డ్స్ లాంటి చిక్సే వస్తాయి మీ ఫామ్లో. ఒకవేళ చిక్స్ నుంచి అవుతే యాభై నుంచి వంద చిక్స్ ప్రతి రెండు నెలలకి తెచ్చుకోండి, ఒకేసారి కాకుండా. ఇలా చేయడం వల్ల మీకు అవి సెల్లింగ్ ఏజ్ వచ్చే వరకు సెల్ చేయడానికి మార్కెట్లో ఇబ్బంది ఉండదు. ఒకేసారి అన్నీ అమ్మడం కన్నా కొన్ని కొన్ని అమ్ముకోవడం ఈజీ మార్కెట్లో.